గరుడ ఛానల్ వారు మన యొక్క పంచమ వేద మహాభారత ప్రతి కార్యక్రమాన్ని హరికథ దగ్గర నుంచి రాత్రి నాటకం మొత్తము, అదేవిధంగా విడి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి తపస్సు కార్యక్రమం కావచ్చు, అమ్మవారి కళ్యాణం కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని ఎంతో క్షుణ్ణంగా ఇక్కడకు యజ్ఞానికి విచ్చేసి చూడలేనటువంటి భక్తాదులకు ప్రత్యేకంగా మంచి సౌకర్యాన్ని భారతం వచ్చి చూసినట్లే ఎంతో స్పష్టంగా ప్రతి విషయాన్ని ఎంతో వైభవంగా తీస్తున్నటువంటి మా లోకేష్ అన్న గారు, చక్కగా భర్తకు తగిన భార్య వారి సతీమణి కూడా మొన్నటి రోజున వచ్చి ఎంతో ఆప్యాయంగా మన మహాభారత యజ్ఞంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలు ఇంతై అంతై వటుడింతైనట్లుగా వారికి ఇంకా ఆ ద్రౌపది అమ్మవారి కృపతో అంచెలంచెలుగా మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని గరుడ ఛానల్ వారు చాలా గొప్పగా వీడియో కవరేజ్ చేస్తున్నటువంటి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు ఈ పుణ్యకాలఘట్టంలో మా కళాబృందాన్ని అభినందిస్తూ ఐదు వందల రూపాయలు ఘనంగా కానుకలు సమర్పించారు. భక్తులారా, వారికి ఒకసారి గట్టిగా తట్టట్లు చప్పట్లు తట్టాలండి. ఎందుకంటే ఎంతో ఓపికగా ప్రతి కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తీస్తున్నటువంటి వారు అన్నయ్య గారు, వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలు అర్పిస్తున్నాం భక్తులారా. కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేనే ఉండాలంటూ, కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేనే ఉండాలంటూ, కోయిలమ్మ పాట పాడ నెమలి పిట్ట ఆటలాడ, కోయిలమ్మ పాట పాడ నెమలి పిట్ట ఆటలాడ, దాన్ని చూసి నా మనసు జల్లు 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 కాదు కాదు వాన కాదు కరుణారాజా, కాదు కరుణారాజా.
తొంగి చూసి జల్లు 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 మన్నదట కమ్మగాదు. భక్త మహర్షులారా, ఎప్పుడైతే అట్లాంటి యొక్క సందర్భంలో చక్కగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవిని చూస్తే, అమ్మా ద్రౌపది, బాధపడవలసిన పని లేదు తల్లి, అన్నా అని నీవు నన్ను పిలిస్తే కష్టముతో పిలిచావో, దుఃఖంలో పిలిచావో, ఆర్తితో పిలిచావో, నీ మనసులో ఉన్న ఆవేదన ఏమిటో కనుక్కోలేనివాడా ఈ అన్నయ్య. నీ పేరు కృష్ణ, నా పేరు కృష్ణ, నీ మనసు నాకు తెలియదా, నీ భావన నేను ఎరుగనా? బాధపడవద్దమ్మా, యుద్ధమే అనివార్యమవుతుంది, నీ మనసులో ఎలా ఉందో అలాగే జరుగుతుంది, నువ్వు బాధపడవద్దు తల్లి అని ఆశీర్వదించాడు. శల్య శైబ్య మేఘ పుష్ప వరాహం అనేటటువంటి తెల్లటి గుర్రాలను పొడిచి దారకుడు రథాన్ని ఏర్పాటు చేస్తాడు. తెలుసు స్వార్థిని దాటింపవయ్యా, మా వాళ్ళు కష్టాలు వచ్చి అరణ్య అజ్ఞాతవాసాలు తీర్చి ఈ రోజు రాజ్యము కోసం అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ పరులకు ఉపకారము కాదు కదా ఈ కార్యము. నా మాట విను, ఈ యుద్ధము వద్దు కృష్ణ అన్నాడు. అనగానే కృష్ణుడు అన్నాడు, ధర్మరాజా, నీవింతగా బాధపడవలసిన పని లేదు నాయన. ఈ రోజు నేను పాండవుల పనుపున దూతనై, కేవలం శాంతి దూతనై ఇక్కడి నుంచి వెళుతున్నాను. ఎలా వెళ్తున్నాను? శాంతి దూతనై. నేను అక్కడికి వెళ్ళి దుర్యోధన నువ్వు యుద్ధం చేయరా, వాళ్ళతో కొట్లాడరా, వాళ్ళని చంపరా, నువ్వు చావరా నేను చెప్పను. ఇవన్నీ యుద్ధము వద్దని చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. నా నోట్లో నువ్వు యుద్ధం చెయ్యి అనే మాట నా నోట్లో నుంచి రాదు. ఒకవేళ వాళ్ళు యుద్ధం చేయాలని ఖచ్చితంగా పట్టుకో కూర్చుంటే నేనేం చేయలేను. నేను వెళ్ళడం ఎలా పెడుతున్నాను? మద్ర మద్రదేశము నుంచి మసిబూస్తావో, మారాడికాయ చేస్తావో, ఒప్పిస్తావో, మెప్పి మసిబూస్తావో, మారాడికాయ చేస్తావో, ఒప్పిస్తావో, మెప్పిస్తావో. ఇక్కడికి వచ్చిన కృష్ణుడు ఇంకెక్కడే ఉండిపోవాలి, మరలా పాండవుల దగ్గరకు పోతాను అని చెప్పి అనకూడదు. ఆయనకు పాలు, పెరుగు, మేగడ, వెన్నలంటే చాలా ఇష్టం. కాబట్టి చక్కగా అన్ని కార్యక్రమాలు చూసుకొని ఆయన అన్నాడు. బ్రహ్మాండంగా మొదలు పెట్టారండి ఈ యొక్క దుర్యోధనాదులు. రాజ్యమంతా చలువ పందిళ్ళు వేయించారు, చక్కగా పన్నీట కల్లాపులు చల్లించారు.
ముత్యాల ముగ్గులు వేయించారు, బంగారు తోరణాలు వేలాడదీయించారు, రతనాలు పందిళ్లకు వేలాడదీస్తారు, బ్రహ్మాండమైనటువంటి మంచి మంచి కచేరీలను ఏర్పాటు చేస్తారు, పౌరాణిక నాటకాలను ప్రదర్శనలు చేస్తున్నారు. చక్కగా ఈ రాజ్యం అంతా ముస్తాబు చేస్తున్నారు. ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ కోసం అందరూ కూడా ఆయన దర్శనార్థం కోసం ప్రత్యేకమైనటువంటి అలంకరణలు చేసుకుంటున్నారట. మగవారందరూ పట్టు పంచలు కట్టుకుంటున్నారు, మంచి మంచి సట్టు ఈ సొక్కాయలన్నీ కూడా మంది గోపికలు, ఒక్క రాధ, ఎనిమిది మంది భార్యలు ఇస్తుంది. ఏమే చెల్లి, ఈ అంచు బాగానే ఉందా? బా వద్దులేవే, ఈ రవికి సరిపోయినట్లు లేదు, దాన్ని పక్కన పడేస్తుంది, ఇంకోటి తీస్తుంది. ఈ అమ్మ తీసి కట్టి పెట్టి తీసి కట్టి పెట్టి పాపం శ్రీకృష్ణుడు హస్తినాపురంలోకి ప్రవేశించాడన్నప్పటికీ చీర కట్టుకోవడమైంది. ఏమే విమలా, వచ్చేసాడే కృష్ణుడు? అయ్యో రమ్మ అప్పుడే వచ్చేసాడు, ఇంకా వచ్చేస్తున్నాను. ఇంకా అప్పటికి ఇంకా నగలు పెట్టుకోవాలి, ముస్తాబు చేసుకోవాలి. గబగబా పాపం ఈ మెడలో వేసుకోవాల్సిన వడ్డాను ఈ కాసుల పేరవ తీసి నడువుకు పెట్టుకుంది, ఈ నడువుకు పెట్టుకోవాల్సిన వడ్డానం అయితే మెడలో వేసుకుంది, ఈ వంకీలు ఎగుడు దిగుడుగా తగిలించుకుంది, ఈ ముక్కులకు పెట్టుకోవాల్సినవేమో తీసి చెవులకు పెట్టుకుంది, చెవులకు వేసుకోవాల్సినవేమో తీసి ముక్కులకు పెట్టుకుంది. ఏ బొట్టు పెట్టుకోవడం మర్చిపోయావే అన్నారు. అయ్యో మర్చిపోయానా, వచ్చేస్తున్నా. ఎక్కడ దాకా వచ్చాడే కృష్ణుడు, ప్రవేశించేస్తాను, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నా. ఇంకా బొట్టు పెట్టుకోవాలి పాపం. అప్పటికి గబగబా కళ్ళల్లో పెట్టుకోవాల్సిన కాటుకేమో ముఖాన్ని పెట్టుకుంది, ముఖాన్ని పెట్టుకోవాల్సిన కుంకుమేమో కళ్ళల్లో పోసేసుకుంది. అబ్బబ్బా కళ్ళు మండిపోతున్నాయే, అబ్బా నీదంతా విడ్డూరం లేదు. కృష్ణమైనటువంటి వేద ఘోషలతో స్వామి వారికి రాజ టీవీతో ఎదురేగి ఘన స్వాగతం పలుకు. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం. భోగధార్త సులభ సుపుష్పగంధ కలభ, భోగధార్త సులభ సుపుష్పగంధ కలభ, ఎప్పుడైతే ఆ ప్రకారముగా ఘనడు అసలు స్వామి వారి మాటలు వింటాడో వినడో, వినిపించుకుంటాడో లేడో అని చెప్పి తండోపతండాలుగా బారులు తీరి ఉన్నారట. కిక్కిరిసిపోయారు. ఇసుక ఇట్లా చల్లితే క్రింద రాలడం లేదండి, అంత విపరీతంగా వచ్చేసారు జనం. భక్తులారా, పవిత్రమైనటువంటి అక్షయ పాత్ర మీ ముంగుటికి వస్తుందండి. భక్తాదులు మీకు తోచిన కానుకలు అందులో వేసి ద్రౌపది అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాల్పడతారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. కంగనకుండా వెయ్యాలి ఈరోజు అందరూ. భక్తులారా, విపరీతంగా ఉన్నారు జనాలు, తండోపతండాలుగా అడుగు మార్చడానికి కూడా కష్టంగా ఉంది. పాపం ఉపప్లావ్యంలో నుంచి బయలుదేరినప్పటి నుంచి ముస్తాబయిందేమో ఈ అమ్మ. ఏమే కమల, కృష్ణుడు వచ్చేస్తాడు అన్నావు కదే, వచ్చేస్తాడే. ఈ జనాభాలలో మనం ఎలాగే ముందుకు వెళ్ళడం, కృష్ణుడిని ఎలా చూడడం, ఎలాగైనా కానీ చూడాలి, ఇంత ముస్తాబు వృధా అయిపోదు, కృష్ణుడు మెచ్చుకుంటాడని ఎంతో కష్టపడి తయారయ్యాను. అవునే విమల, మరి ఇప్పుడు ఏం చేద్దాం, చేసేది ఏముంది, ముందుకొచ్చి ఆ కృష్ణ పరమాత్మను చూసి అంటారట, ఎంత చూచినా గాని భ్రాంతి తీరని ఎంత చక్కని వాడే వేణుగోపాలుడు, వేణుగోపాలుడు. నిండైన నవ్వు మోము నెమలి పింఛము వాడే. ఆ నిండుగా రతనాల, మెండుగా రతనాల మెరసిపోయేటి వాడే, నిండుగా రతనాల మెరసిపోయేటి వాడే, చక్కని వాడే కృష్ణుడు వేణుగోపాలుడు. శతకోటి మన్మథ గీత నీలగాత్రుడే, ఏమో గాని వానిపై మనసు ఆ, ఎంత చక్కనైనటువంటి వాడు, ఇట్టి నవమన్మధాకారుడైనటువంటి కృష్ణుడిని చూస్తూ ఉంటే మనస్సు ఆనంద పరవశం అయిపోతుంది కదా అని చెప్పి ప్రజలందరూ కూడా మైమరచి తన్మయత్వంతో ఆ పరంధామను చూసి సంతోషాంతరంగులవుతున్నారు భక్తులారా. అట్లాంటి సమయంలో తిన్నగా బయలుదేరి సరాసరి హస్తినాపుర సామ్రాజ్యంలోకి ప్రవేశించాడు. వచ్చినటువంటి కృష్ణ పరమాత్మను చూసి దుర్యోధనుడు, బావా కృష్ణ, బంధువు అయినా కూడా ఏనాడు మా ఇంటికి రానటువంటి వాడవు నీవు. నీ రాక మాకు చాలా సంతోషము కలిగించినది నాయనా. ఇదిగో ఈ యొక్క సమయంలో నా తమ్ముడైన దుశ్శాసనుని మందిరం చాలా అందంగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది. నా దుశ్శాసనుని మందిరం నీకు విడిది ఇంటిగా ఏర్పాటు చేశాను, హాయిగా విడిది ఇంటిలో వసించు అన్నాడు. అనగానే ఆ మాటలు విని కృష్ణుడు అన్నాడు, బాబా కృష్ణ, రయబారి ముందుగా భుజయింపకూడదన్న ధర్మమెరుంగవే, నేనే భుజించిన కార్యము సార్థకం పైన పిదుపా, తప్పక నీ ఎంట భుజించువాడా. బావా, రాయబారి ముందుగా భుజించకూడదు. నేను ఎందుకు వచ్చాను? పాండవుల కడుపున దూతనై రాయబారినై ఈరోజు నేను కొలువుకోవటానికి దూతగా వచ్చాను. రాయబారి ముందుగా భోజనం చేయకూడదు. నేను వచ్చిన పని పూర్తయిన తర్వాత తప్పక నీ ఇంట భుజిస్తానయ్యా. రావయ్యా ఈ రాత్రికి అన్నా దుర్యోధన, రావయ్యా ఈ రాత్రికి అన్నా దుర్యోధన. ఈ సువిశాల సామ్రాజ్యంలో ఈ ఒక్క పూట నేను ఉండడానికి పిడికెడు మెతుకులు, జానెడు చోటు దొరకపోతాయా? ఇంత పెద్ద హస్తినాపుర సామ్రాజ్యంలో ఈ రాత్రికి నేను ఉండటానికి జానడు చోటు పట్టెడు అన్నము దొరకపోతాయా? విదుర మహాశయ, మీ ఇంటికి రావాలనుకుంటున్నాను, మీరేమంటారు అన్నాడు. ఆహా, మహాప్రసాదమ స్వామి, మీ రాకతో నా జన్మ సార్థకమైపోయింది, రండి, అంతకంటే ఈ జన్మకు మహద్భాగ్యమా స్వామి అనగానే చూస్తాడు దుర్యోధనుడు, కృష్ణ, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, రారాజునైన నా ఆతిథ్యాన్ని కాదని ఈ సూతుని ఇంటికి పోతావా అన్నాడు. ఒళ్ళు మండిపోయింది విదురునికి. విదురు విదురుని దగ్గర ఒక బ్రహ్మాండమైన మహత్తరమైనటువంటి ఒక ధనస్సు ఉందట. ఆ ధనస్సు నిల ఆ ధనస్సు పట్టుకొని యుద్ధ భూమిలో నిలబడితే ఎంత